ఒక శాస్త్రాన్ని గుర్తించాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా జ్యోతిష్యాన్ని తీసుకున్నట్టుంటే జ్యోతిష్యం శాస్త్రంగా చాలా కాలం పాటు అంగీకరించబడలేదు.
Okay.
దీనికి రీజన్ ఏంటంటే ఎవరు దాన్ని అంత నమ్మే పరిస్థితి రాలేదు.
Okay.
ఆ నమ్మకాన్ని వాళ్ళు ఏం చేశారంటే ఎలా దీన్ని శాస్త్రంగా మనం ఎలా దీన్ని అభివర్ణించవచ్చు, దీన్ని అంగీకరించవచ్చు అనే విషయం మీద వచ్చింది.
Okay sir.
అప్పుడు జరిగింది ఏంటంటే మనకి జ్యోతిష్యాన్ని శాస్త్రంగా అంగీకరించబడ్డానికి చాలా కాలం ఎందుకు పట్టిందంటే డక్కా ముక్కలైంది అది. ఏ ఇది ఎవడికి కావాలి, ఆ శాస్త్రం మాకేంటి లాభాలు, దీంట్లో కుల మతాల మధ్య దాంట్లో చోటు చేసుకోవడం.
హ్మ్.
ఇది నవగ్రహాలతో సంబంధమైనటువంటి శాస్త్రంగా పరిశీలన పరిశోధన జరిగిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత దానిని యూనివర్సిటీలో ఒక భాగంగా పెట్టారు.
ఓకే. Okay sir.
జ్యోతిష్ శాస్త్రంగా అంగీకరించబడిన తర్వాత ఈరోజు పిహెచ్డీ చేస్తున్నారు, ప్రొఫెసర్స్ అయ్యారు, దాంట్లో కూడా సైంటిస్టులుగా మారినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
హ్మ్.
సో ఒక శాస్త్రంగా అంగీకరించబడినటువంటిది ఏది అంటే న్యూమరాలజీ.
ఓకే. ఓకే.
దీనికోసం ఏంటంటే దీనికోసం పోరాటం చేసేవాళ్ళు లేరు, దీని ఫలితాలను గట్టిగా ఇచ్చేవాళ్ళు లేరు.
ఆ! ఓకే.
అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి శాస్త్రంగా దీన్ని చెప్పవచ్చు. ఎవరంతటా వాళ్ళు వ్యాపార విషయం తప్ప వ్యాపారం వైపు వెళుతున్నారమ్మా.
ఆ!
దీంట్లో చూసినట్టుంటే ఈ శాస్త్రాన్ని పూర్తి స్థాయిలో వ్యాపారంగా మార్చడం కొంచెం బాధాకర సంఘటన. అది భవిష్యత్తులో భగవంతుడి దయ వల్ల అది శాస్త్రంగా అంగీకరించబడితే మా గురువుగారు లాంటి వాళ్ళకి మేము చాలా చాలా రుణపడి ఉంటాం.
Okay sir. Okay.
ఈ జ్యోతిష్యాన్ని మాత్రం శాస్త్రంగా అంగీకరించారు.
Okay. హ్మ్.
ఇది న్యూమరాలజీని అంగీకరించకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా ఫలితాలు రావాల్సి ఉంది.
ఓకే.
ఇది అబ్రకదబ్ర మంత్రం కాదు, వాస్తవానికి డబ్బుల కోసం ఆశపడేటువంటి శాస్త్రం అసలే కాదు.
ఆ! అవును.
దీన్ని చాలా విషయాలు ఇంకా దాగి ఉన్నాయి.
ఓకే.
మన పురాతనం నుంచి కూడా, పురాతన కాలం నుంచి కూడా చూసినట్టుంటే వాళ్ళ యొక్క బర్త్ డేట్ని తీసుకొని చేసినటువంటి సందర్భాలు మనం గతం ఎప్పటి నుంచి చూస్తున్నాం, పురాణం నుంచి చూస్తున్నాం.
హ్మ్.
మనం పుట్టినటువంటి గడియలు అంటాం కదా, ఆ గడియలను బట్టి పరిశీలించింది ఈ న్యూమరాలజీ.
అవును. అవును సార్. ఓకే.
సో మంచి క్వశ్చన్ అమ్మా అది, ఎందుకంటే ఇది వినేవాడు ఖచ్చితంగా వినాలి.
ఓకే.
ఇది ఏంటి అసలు జ్యోతిష్యాన్ని శాస్త్రంగా ఎందుకు అంగీకరించారంటే ఫలితాలు వచ్చాయి కాబట్టి.
ఆ! ఓకే.
న్యూమరాలజీలు కూడా ఫలితాలు ఉన్నాయి, కానీ దీని గురించి బయటికి చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, బలంగా చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, స్వార్థంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప దీనికోసం కొట్లాడే వాళ్ళు ఎవరు లేరు.
ఆ! అవును. అవును.
దీనికోసం ఎక్కువగా పాటుపడే వాళ్ళు ఎక్కువ లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందమ్మా.
Okay sir. హ్మ్. ఓకే.
తప్పకుండా ఈ శాస్త్రంలో రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా ఈ శాస్త్రాన్ని ఖచ్చితంగా సంఖ్యాశాస్త్రంగా ఈ యొక్క గవర్నమెంట్స్ స్వీకరిస్తాయని అనుకుంటున్నాను. ప్రేక్షకులు కూడా దీన్ని బట్టి మనం అనుకునేది ఏంటంటే మీ రిజల్ట్సే మాకు కావాల్సింది.
Okay sir.
దీని మీద చాలా విషయాలు మనం చర్చించుకోవచ్చు.